రామరాజులంక గ్రామ పంచాయతీ కార్యాలయానికి మహిళలు తాళం వేశారు. వివరాల్లోకి వెళ్తే రాజోలు నియోజకవర్గం పరిధిలోని మలికిపురం మండలం రామరాజులంక గ్రామంలో తాగునీటి సమస్యపై మహిళలు నిరసన వ్యక్తం చేశారు. నెల రోజుల నుంచి కూడా తమకు త్రాగునీరు సక్రమంగా రావడం లేదంటూ నిరసన వ్యక్తం చేసి గ్రామ పంచాయతీ కార్యాలయానికి మహిళలు తాళం వేశారు. ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్తున్నా కూడా పట్టించుకోవడం లేదని మహిళలు వాపోయారు. తాగునీటి సమస్యను తక్షణం పరిష్కరించాలని ఈ సందర్భంగా వారు నినాదాలు చేశారు. సమస్యను పరిష్కరించని పక్షంలో ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రామరాజులంక పంచాయతీ వైఖరి, రామరాజులంక పంచాయతీ వైఖరి, రామరాజులంక పంచాయతీ వైఖరి.